ఈరోజు వాక్య సందేశము ఒత్తిడిని జయించుట ఎలా? What is stress? దీన్ని మూడు విధాలుగా చెప్పొచ్చు. అలసిపోవుట, ఒత్తిడి లేదా ఆందోళన అని కూడా మనం చెప్పుకోవచ్చు. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ఇటువంటి ఆందోళనకి, ఇటువంటి అలసటకు, ఇటువంటి సమస్యలైన స్థితిలోనికి, ఇటువంటి బాధాకరమైనటువంటి ఒత్తిడికి లోనైనటువంటి వారు ఎవరైనా ఉన్నారా అంటే పెద్ద పెద్ద దైవ సేవకులే ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఉదాహరణ దానిలో మొదటిగా దైవ సేవకుడు అభిషిక్తుడైనటువంటి మోషే. మోషే అనేక లక్షల మందిని ఆయన నడిపిస్తున్నటువంటి క్రమంలో చాలా ఒత్తిడికి లోనయ్యేటువంటి వాడు. ఒక సరైన అడ్మినిస్ట్రేషన్ అనేది ఆయన దగ్గర ఉండేది కాదు. సరైనటువంటి ఆ యొక్క క్రమ పద్ధతి అనేది ప్రజలు చెప్పిన వారు పాటించేవాళ్ళు కాదు. అందువలన రోజంతా ప్రజల యొక్క సమస్యల్ని ఆయనే వింటూ, ఆయనే సమస్యలు పరిష్కరిస్తూ చాలా అలసిపోయేవాడు. భూ ప్రపంచంలో ఈ రోజు వరకు కూడా మోషే ద్వారా జరిగించిన అద్భుత ఆశ్చర్య సూచక క్రియలు మరి ఎవరి ద్వారా దేవుడు జరిగించలేదు. అయినప్పటికీ తన మామ ఇచ్చినటువంటి ఒక మంచి సలహాని మంచి మనస్సుతో, వినయ మనస్సుతో అర్థం చేసుకుని చాలా బాగుంది ఈ ఆలోచన అని చెప్పి తీసుకుని ఆ విధంగా చేసినప్పుడు అక్కడున్న సమస్యలన్నీ తొలగిపోయాయి. అదే రీతిగా మనం ఇంకొక విషయాన్ని కూడా చూస్తే దావీదు దావీదు కూడా తన కుటుంబంలో చాలా విధమైన ఆందోళనలకు, అవమానాలకి, విచారాలకి, శోధనలకి లోనయ్యాడు. దావీదు సమస్యలు ప్రారంభమయ్యాయి. అతను కాపరిగా ఉన్నప్పుడే సింహం వచ్చింది ఒకసారి, ఎలుగుబంటి వచ్చింది ఒకసారి. తన ప్రాణాలు వడ్డీ తన గొర్రెలను కాపాడుకోవటానికి వాటి మీద పోరాడి దేవుని సహాయంతో జయించాడు. ఆ తర్వాత గొలియాతుతో పోరాడి ఆ విషయంలో జయాన్ని పొందుకున్నాడు. వివాహంలో భార్య నుండి, భార్య కుటుంబం నుంచి లెక్కలేనన్ని సమస్యలు ఎదుర్కొన్నాడు. దావీదు యొక్క భార్య మీకాలు అవమానించేది దావీదుని. ఆయన భక్తిని చూసి అవమానించేది. ఆయన ఆ అభిషేకాన్ని, ఆయన మీద ఉన్నటువంటి దేవుని కృపను గ్రహించలేనటువంటి అజ్ఞానురాలు. దేవుని యొక్క అభిషేకం తన భర్త పైన ఉన్నదని, దేవుని యొక్క ఆశీర్వాదం తన భర్త పైన ఉన్నదని గొలియాతుని చంపినప్పుడే అందరికీ అర్థమైంది. కానీ మీకాలుకు మాత్రం అర్థం కాలేదు. కొంతమందికి ఇంట్లో ఉన్న వాళ్ళ విలువ తెలియదు, ఊర్లో ఉన్న వాళ్ళ విలువ బాగా తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇంట్లో ఉన్నటువంటి వారి విలువ తెలియక ఏముందిలే అని ఈజీగా తీసిపడేస్తూ ఉంటారు. కానీ ఇంట్లో ఉన్నటువంటి వారి విలువ తెలుసుకోవటం ఎంతో మంచిది. మీకాలకి తన భర్త విలువే తెలియలేదు. ఇంత అభిషేకంతో, ఇంత శక్తితో, శత్రుబలం మీద జయం పొందుకుంటూ, దేవుడిచ్చిన సామర్థ్యముతో దేవుని యొక్క దయను, మనుషుల యొక్క దయను పొందుకున్నాడు. కానీ భార్య యొక్క ప్రేమను మాత్రం పొందుకోలేకపోయాడు. ఎందుకంటే ఆమెలో ఉన్న అవహేళన స్వభావము, ఆమెలో ఉన్న భక్తిహీనత, ఆమె అవహేళన వలన ఎన్నో ఇబ్బందులు పాలయ్యాడు. అలానే ఆమెతోనే కాదు, ఆమె ఇంటి వారు అందరిలో కూడా ఒక విధమైనటువంటి భక్తిహీన స్వభావము. అతని మామ వలన ఎన్నో విధాలుగా శ్రమపరచబడ్డాడు, శోధింపబడ్డాడు. ఆ కుటుంబాలతో జీవితాంతము పోరాటమే మిగిలింది కానీ శాంతి సమాధానము తన భార్య ఇంటి వారి నుంచి ఏ రోజు ఆయన పొందలేకపోయాడు. అయినప్పటికీ కూడా తన ప్రాణాన్ని దేవుణ్ణి బట్టి ఓదార్చుకున్నాడు. బంధువులతో పోరాటాలు వచ్చాయి. తన స్వకీయ దురాశల చేత ఏడవబడ్డాడు దావీదు కొన్ని సమయాల్లో. ఆ పాపము వలన వచ్చి ఆ ఫలాన్ని అనుభవిస్తూ ఆ దుఃఖముతో వేదనతో ఆ కృంగిన ఆ స్థితిలో కొంతకాలము తన సమయాన్ని ఓటములతో అపజయాలతో గడపవలసి వచ్చింది. పాపం వలన శిక్ష కూడా అతను పొందుకున్నాడు. ఆ శిక్షను అనుభవిస్తూ బాధకు లోనయ్యాడు. ఇలాంటి సమయంలో ఆదరించే దేవుని సన్నిధిలో ఇరవై మూడో కీర్తన రాశాడు. ఇరవై మూడో కీర్తన మీ అందరికీ కంఠోపాఠం. సండే స్కూల్ చిల్డ్రన్స్ ఇంకా బాగా చెప్తారు మనకన్నా. అందరం చదువుదాము, అందరం కలిసి చదువుదాము. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గముల్లో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయ్యుందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములోనే నివాసము చేసెదను. కానీ ఆయన బ్రతికిన దినాల్లో ఎక్కువ శాతం కృపాక్షేమముల కన్నా శోధనలు, సమస్యలు, అవమానములు, అల్పకాల సుఖానికి ఆయన లోనయ్యి ఆయన దురాశ చేత ఏడవబడి ఆయన చేసిన పొరపాట్లు, శత్రువులను వచ్చిన ఇబ్బందులు, సొంత వారి వలన, రక్త సంబంధుల వలన, బంధువులను వచ్చిన ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక జీవితం అయిపోయింది, ఇంక ఈ సమస్యలతో నేను మునిగి ఇక నేను సమాధిలోకి నేను వెళ్ళిపోతానని ఏ రోజు కూడా భక్తులు అనుకోకూడదు. ఇతను అంటున్నాడు, ఈ రోజు నాకు కీడు, ఈ రోజు అవమానం, ఈ రోజు బాధ, రేపు అనేది నా దేవుని చేతిలో ఉన్నది. నేను బ్రతుకు దినములనియు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. నువ్వు నువ్వు స్టూడెంట్గా ఉండొచ్చు, ఇప్పుడు నువ్వు కొన్ని విషయాల్లో విఫలమైపోవచ్చు, నీ ఇంటర్వ్యూలో నువ్వు ఫెయిల్ అవ్వచ్చు, నీ స్టడీస్లో నువ్వు ఫెయిల్ అవ్వచ్చు, నీవు ఏదో సాధించాలని అనుకున్నావు, ఎక్కడో జాయిన్ అవ్వాలనుకున్నావు, ఏ దేశమో వెళ్ళాలనుకున్నావు, ఏవేవో గొప్ప గొప్ప ఆశలతో నీ యవన జీవితాన్ని ప్రారంభించావు. కానీ కొన్ని జరిగాయి, కొన్ని ఘోర పరాజయాలు నీ జీవితంలోకి వచ్చాయి. ఇక వాళ్ళు బాగున్నారు, వాళ్ళు అనుకున్నవన్నీ వాళ్ళకి జరిగాయి, నేను అనుకున్నవి నాకు ఏది జరగలేదని నిరుత్సాహ పడవద్దు. రేపు అనే దినమున కృపాక్షేమములు నీ వెంట రాబోతున్నాయి. రేపనే దినాన నీకు ఆశీర్వాదము, దీవెన అనేది రాబోతుంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా మీ సమస్యలకు అన్వయించుకోవాలి. ఇక ఇంతే నా బ్రతుకని ఒక ముగింపుకొచ్చి ఆ భక్తిలో కూడా ఒక విధమైనటువంటి భక్తిహీనతను కలిగి ఆ నులివెచ్చని స్థితిలో జీవిస్తూ ఉంటారు. ఆ నులివెచ్చని స్థితి కలిగిన వారిని దేవుడు తన నోట్లోంచి ఉమ్ము వేస్తానంటున్నాడు. వెచ్చగానైనా ఉండండి, చల్లగానైనా ఉండండి, నులివెచ్చగా ఉండొద్దు అంటున్నాడు. కానీ నులివెచ్చని స్థితిలోకి వెళ్ళిన క్రైస్తవులు ఎంతో మంది దేవుని భక్తి చేస్తూ కూడా భక్తికి తగిన ఆ ఫలాలు లేనటువంటి వారు, క్రియల రూపంలో ఆ కార్యాలు లేనటువంటి వారు ఎంతో మంది. ఎందుకంటే ఒక విధంగా వారిలో ఒక విధమైన వైరాగ్యం, విరక్తి, దైవ భయాన్ని కోల్పోయారు. పాపము వలన వచ్చే జీతము మరణం అనే విషయాన్ని నిర్లక్ష్యపరిచారు. ఏదో వస్తున్నాం, వెళ్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం అంతే. ఎందుకంటే మా జీవితాల్లో కొన్ని కొన్ని జరగలేదు కదా, ఇవి ఇక తీర్చబడతాయా, వీటి సమస్యలు పరిష్కారం వస్తుందా అని అలసిపోయి ఆ గాలిపటం ఆకాశంలోకి వెళ్ళింది, ఎవరైనా కట్ చేస్తే తెగి ఎక్కడో ఒక దగ్గర ఏ ముళ్ళకంచులోనే ఎక్కడో పడినట్లుగా కొంతమంది జీవితాలు తెగిపోయాయి. దైవజనమ కనెక్షన్ తెగిపోయింది. తెగిపోవడం వల్ల ఎక్కడో కుప్ప కూలిపోయావేమో ఈ రోజున. నీ దేవుడు అంటున్నాడు, పెంట కుప్పల మీద నువ్వు ఉన్నా నిన్ను లేవనెత్తుతాను, నా మాట నువ్వు ఆలకించి నీ మనస్సు మార్చుకోమంటున్నాడు. నీ మనస్సు మార్చుకుని నా వైపు నువ్వు తిరిగిన ఎడల నువ్వు పడిన స్థితిలోంచి నిన్ను లేవనెత్తి దేశం యొక్క ఉన్నతమైన స్థలంలో నిన్ను కూర్చుండబెడతాను అంటున్నాడు. ఉన్నతమైన కార్యాలు నీ పట్ల చేస్తానండు. అయితే దేవునికి కావాల్సింది నీ మనస్సు మార్చుకో, హృదయాన్ని రూపాంతరపరచుకో, నీ అభిప్రాయాల్ని మార్చుకో, నీ ఆలోచన విధానాలను మార్చుకో. నువ్వు ఎక్కడ పడ్డావో, ఎక్కడ ఆత్మీయతను కోల్పోయావో, ఎక్కడ పరిశుద్ధతను కోల్పోయావో, ఎక్కడ భక్తిలోంచి తొలగిపోయావో, ఏ విషయంలో దేవునికి అపనమ్మకస్తుడిగా అయ్యావో, ఆ పడిన స్థితి నుంచి మరలా యూటర్న్ తీసుకొని దేవుని దగ్గరకు వచ్చావు అంటే, తప్పిపోయిన కుమారుడు తండ్రి ఇంటికి వచ్చినప్పుడు మహిమ వస్త్రం ఇచ్చాడు, రక్షణ వస్త్రం ఇచ్చాడు, అధికారం అనే ఉంగరమునిచ్చాడు, విందుని ఏర్పాటు చేశాడు. నీవు నా కుమారుడు అనే సంపూర్ణ ఆధిక్యతనిచ్చి ఆయన సంతోషపడినట్లుగా నీ జీవితంలో నువ్వు కోల్పోయినవన్నీ తిరిగి ఇవ్వగల శక్తిమంతుడు. తిరిగి సమస్తమును నీకిచ్చి పూర్వ వైభవాన్ని, సంతోషాన్ని, అంతకన్నా గొప్ప వైభవాన్ని నీకిచ్చి నీ దేవుడు నిన్ను ఘనపరిచి నిన్ను బలపరుస్తానంటున్నాడు. మూడవదిగా దైవజనమా, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో ఇటువంటి శోధనల చేత కొట్టబడినటువంటి మరొక వ్యక్తి యోబు. యోబు ఒకటో అధ్యాయము పదమూడు నుండి పదిహేడు వచనాల్లో ఆయన ధనాన్ని కోల్పోయాడు ఒకే రోజున. యోబు ఒకటో అధ్యాయము పదమూడు నుండి పదిహేడు వచనాల్లో చూస్తే పది మంది బిడ్డలను ఒక్క దినమన్నే కోల్పోయాడు. యోబు గ్రంథం రెండో అధ్యాయము ఏడో వచనం చూస్తే, కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబును మొత్తెను. ఆస్తి పోయింది, పిల్లలు చనిపోయారు. ఇంకను అపవాదైన సాతాను దేవుని దగ్గర ఛాలెంజ్ చేసిన విషయము, అన్నీ పోయాయి కానీ ఆరోగ్యం బాగానే ఉందిగా నీ భక్తుడి కంటే. దేవుడు అన్నాడంట, బుద్ధిహీనంగా మాట్లాడుతున్నావు, నా భక్తులు ఆరోగ్యంతో ఉన్నా అనారోగ్యంతో ఉన్నా, ఆస్తి ఉన్నా లేకపోయినా, వాళ్ళకి ఘనత ఉన్నా లేకపోయినా నన్ను సేవించేవారు, నన్ను ప్రేమించేవారు. ఈరోజు దేవుడు అలాంటి సంఘాలనే చూడాలనుకుంటున్నాడు. కొంచెం శ్రమ, కొంచెం ఇబ్బంది రాగానే పారిపోయే వాళ్ళు, లోకంలో కలిసిపోయే వాళ్ళు నిజంగా భక్తులు కాదు దైవజనమా. దేవుని కోసం నిలబడేవారు, ఎన్ని ఇబ్బందులైనా సత్యము సత్యమే కాబట్టి సత్యములో నిలబడేవారు నిజమైనటువంటి భక్తులుగా పిలువబడతారు. ఈ రోజుల్లో చాలామంది చిన్న తలనొప్పి వచ్చింది, చిన్న కాలు నొప్పులు వచ్చాయి, అయినా మేము దేవుని కోసం నిలబడ్డామని ప్రసంగాలు చేస్తుంటారు. చిన్న తలనొప్పి కాలు నొప్పి మనకన్నా ఎక్కువగా చాలా మందికి వస్తున్నాయి. అది కాదండి, నిజంగా చూడాలి. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో వాళ్ళ కమిట్మెంట్ ఎంత గొప్పది, వాళ్ళ సమర్పణ, వారి జీవిత విధానాలు ఏ విధంగా ఉన్నాయో చూసుకున్నప్పుడు ఎవరు అతిశయించడానికి అవకాశమే లేనే లేదు. యోబు గ్రంథం రెండో అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనాల్లో ఫిజికల్ హెల్త్, ఆయన శారీరకమైన ఆరోగ్యాన్ని పూర్తిగా కోల్పోయి చిల్ల పెంకుతో ఆయన కురుపుల్ని ఆయన సరిచేసుకుంటూ ఆ కుక్కలు కూడా వచ్చి ఆ కురుపులు నాకిన దరిద్ర స్థితికి ఆయన ఆరోగ్యం దిగజారిపోయింది. మరి అంతేకాదు, ఆయన ఫ్రెండ్స్ ద్వారా ఆయన రిజెక్ట్ చేయబడ్డాడు. ఆయన ప్రాణ స్నేహితులు కూడా ఆ కష్ట సమయంలో వచ్చి ఆయన విమర్శించారే కానీ ఆయన ఆదరించలేదు. అంత దుఃఖానికి లోనయ్యాడు. అసలే దుఃఖంలో ఉన్నటువంటి వ్యక్తికి ఇంకా కొంచెం విమర్శిస్తూ, నువ్వు అలా చేయటం వల్ల నీకు ఈ బాధ వచ్చినట్లుంది, ఇలా చేయటం వల్ల నీకు ఈ బాధ ఎక్కువ వచ్చినట్లుంది, నీకు ఈ రోగం రావడానికి ఏదో ఘోరమైన పాపం చేసావనుకుంటాని ఆయా రీతిలుగా స్నేహితులు వచ్చి ఆయన్ని శోధించారే కానీ ఈ శోధనలు జయించడానికి దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఒకవేళ ఏ తప్పు నీ ద్వారా జరిగిన దేవుడు క్షమించి నీకు మరలా కృప దయచేయాలని ప్రార్థన చేస్తామని స్నేహితులు ఎవరూ అనలేదు. కానీ పెద్ద పెద్ద ప్రసంగాలు చేయటం మొదలుపెట్టాడు, పెద్ద పెద్ద రీసెర్చ్లు చేయటం ప్రారంభించారు. ఆ దైవజనుడి జీవితంలో కష్టాలు నష్టాలు రావడానికి కారణాలు ఏమిటని రీసెర్చ్ చేసి భూతద్దంలో పెట్టి ఆయన హృదయాన్ని అధికంగా గాయపరిచారు, బాధపరిచారు దైవజనమ. ఇంకా మనం చెప్పాలంటే యోబు గ్రంథం మూడో అధ్యాయము పదకొండవ వచనంలో వీటన్నిటినీ తట్టుకోలేని పరిస్థితిలో మానసిక ఒత్తిడికి లోనై కొన్ని మాటలు వచింపకూడని మాటలు తన నోటి నుంచి వచించాడు యోబు. యోబు మూడో అధ్యాయము పదకొండవ వచనం, పుట్టుకతోనే నేనేల చావకపోతుని, గర్భము నుండి బయలుదేరగానే నేనేల ప్రాణము విడవకపోతుని. పదమూడవ వచనం, నేను నిద్రించినను నాకు విశ్రాంతి కలిగి ఉండును కదా. చిన్నప్పుడే నేను చనిపోతే నాకు విశ్రాంతి కలిగేది కదా, నేను చనిపోయి ఉంటే బాగుండేదేమో, ఇన్ని బాధలు, ఇంత దుర్భరమైన పరిస్థితి నా జీవితంలో నేను చూసేవాడిని కాదేమో అని తన స్థితిని బట్టి తను వేదనకి లోనయ్యాడు. ఇంకా ఆయనకు వచ్చిన వేదనలు ఎంత ఘోరమైనవంటే ఇక్కడ యోబు గ్రంథం రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో భార్య చేత కూడా తిరస్కారాన్ని పొందాడు. అతని భార్య వచ్చి, ఇంకనూ నీవు యథార్థతను వదలకుయుందువా, దేవుని దూషించి మరణము కమ్మనెను. అన్ని విధాలుగా భార్య వలన, స్నేహితుల వలన, ఎందుకు శత్రువులు వచ్చారో, ఏమి అపకారం చేశాడో వాళ్ళకి తెలియదు. శత్రువులు వచ్చి ఆయన పొలములో పనివారిని చంపారు, ఆయన పశువుల్ని వారు తీసుకుని వెళ్ళిపోయారు, ధనాన్ని కోల్పోయాడు, పది మంది బిడ్డలు ఒకే రోజు చనిపోయారు. ఇన్ని విషయాల్లో కూడా ఆయన దేవునికి వ్యతిరేకంగా ఒక్క మాటైనా పలకలేదు. దేవునికి వ్యతిరేకంగా ఒక్క మాటైనా పలకకుండా నా విమోచకుడు సజీవుడు అని దేవుణ్ణి ఘనపరిచి ప్రభు యందే తన నిరీక్ష నిలిపి ఆయన ఆధారంగా చేసుకున్నాడు. అందువలనే రెట్టింపు ఘనతకు కారణమయ్యాడు. ఆయన కోల్పోయిన దానికన్నా తిరిగి మరలా సర్వశక్తి గల దేవుడు రెట్టింపు ఘనతనిచ్చాడు. ఆయన దూషించిన స్నేహితుల మీద దేవుని ఉగ్రత వచ్చినప్పుడు యోబు తన స్నేహితుల పక్షముగా వారిని క్షమించమని ప్రార్థన చేసినప్పుడే దేవుడు వారిని క్షమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం.
ఒకవేళ మీ జీవితంలో కూడా ఇటువంటి ఒత్తిడులు ఆయా రీతిలుగా మేము కూడా కొన్ని శోధనలు, కొన్ని ఇబ్బందులు గుండా వెళ్తున్నామంటే దాన్ని ఎలా జయించాలి? ఈ ఒత్తిడిని మనం జయించడానికి మార్గం ఏమైనా ఉన్నదా అంటే శ్రేష్టమైన మార్గము పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం మనకు బోధిస్తుంది. దయచేసి మొదటిగా daily meditation on God's word. ప్రతిరోజు మెడిటేషన్ అనగా దేవుని వాక్య ధ్యానము ప్రతిరోజు నువ్వు కలిగి ఉన్నావంటే నీ జీవితంలో ఎదురైన ప్రతి సమస్యను నువ్వు పరిష్కరించుకోగలవు. ప్రతి సమస్య నుంచి నీవు విడుదల పొందగలుగుతావు. ప్రతి శోధన నుంచి నువ్వు విడుదల పొందుకోగలుగుతావు. నిన్ను బాధపరిచి, బలహీనపరిచి, అధైర్యానికి, భయానికి, ఆందోళన గురి చేసే ప్రతి విషమైనటువంటి స్థితి నుంచి నువ్వు జయించి నువ్వు బహుధైర్యవంతుడిగా భూమి మీద నువ్వు నిలబడగలుగుతావు. నీ సమస్యల వలయంలో నువ్వు చిక్కబడకుండా, పట్టబడకుండా నువ్వు కాపాడబడతావు. నీ ప్రాణము పోగొట్టుకునే అంత, నీకు రోగాలు తెచ్చుకునే అంత స్థితికి నువ్వు జారిపోకుండా నువ్వు కాపాడగలుగుతావు. ఎందుకంటే ఒత్తిడి అనేది మనస్సు మీద, శరీరం మీద అధికమైన ప్రభావాన్ని చూపిస్తుంది దైవజన్మ. ఇవి రెండూ నీ జీవితానికి చాలా ప్రమాదకరమైనవి. అవి లేకుండా ఉండాలంటే ఫస్ట్ థింగ్, మొదటిగా daily meditation on God's word. ప్రతిరోజు దేవుని యొక్క వాక్య ధ్యానం ఉదయకాలమే లేదా సాయంకాలము ఏదో ఒక సమయంలో మెడిటేషన్, వాక్య ధ్యానం నువ్వు కలిగి ఉండాలి. నూట పంతొమ్మిదో కీర్తన తొంభై ఏడో వచనం, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దాన్ని ధ్యానించుచున్నాను అంటున్నాడు. నూట నలభై ఏడో కీర్తన మూడో వచనం, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములను కట్టువాడు. నూట పంతొమ్మిదో కీర్తన నూట నలభై మూడో వచనం, శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగుజేయుచున్నవి. వాక్య ధ్యానం వలన నీకు వచ్చిన శ్రమల నుండి, కష్టముల నుండి దేవుని యొక్క సహాయంతో వాటిని జయించగలుగుతావు, ముందుకు సాగగలుగుతావు. దేవుని వాక్యం అంటే దేవుడై ఉన్నాడు. ఆయనలో ఉన్న అధికారం, ఆయనలో ఉన్న ఆశీర్వాదం, ఆయనలో ఉన్న శాంతి, ఆయనలో ఉన్న సమాధానం, సకల మేలులు, ఆయనలో ఉన్న ధైర్యం నీలో ప్రవహిస్తుంది. కాబట్టి దేవుడు వాక్యం చదవటం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆ మాట్లాడే దేవుడు నీకు బలాన్ని, శక్తిని ఇచ్చి ఆ పడిన స్థితి నుంచి లేవనెత్తుతాడు. దేవుడు మాట్లాడితే ఆయన స్వరము వలన తుఫాన్లు వణిగిపోతాయి, సముద్రం వణిగిపోతుంది. ఆయన యొక్క స్వరము, ఆయన ఆజ్ఞను మీరకుండా ఆకాశ గమనములు, మేఘములు ఈ దిక్కు నుంచి ఆ దిక్కుకి ప్రయాణం చేస్తూ ఉంటాయి. ఆయన స్వరము అడవిలో ఉన్నటువంటి ఆకాశ పక్షులకు, అడవి జంతువులకు వారికి ఆహారము కల్పిస్తుంది. ఆయన స్వరము సృష్టి యావత్తు వింటూ ఉన్న దైవజనమ, ఆ స్వరాన్ని ప్రతిరోజు వాక్య రూపంలో నువ్వు వింటూ ఉంటే నీ జీవితం ధన్యమైపోతూ ఉంటుంది. రోజు బైబిల్ వాక్య పఠనం కలిగి ఉన్నావా? ఎన్నో పుస్తకాలు చదువుతున్నావు, ఎన్నో పత్రికలు చదువుతున్నావు, ఎన్నో న్యూస్ పేపర్లు రోజు వదలకుండా అదొక డ్యూటీ లాగా పెట్టుకొని చదువుతున్నావు, వార్తలు వింటున్నావు, అన్నిటినీ నువ్వు డ్యూటీ లాగా చేసుకున్నా చదవకపోతే ఏదో నీ ప్రాణం పోయినంతగా ఫీల్ అయిపోతున్నావే. దేవుని వాక్య పఠనం అనేది నీ జీవితంలో ప్రతిరోజు ఆ డైలీ మెడిటేషన్ అనేది ఉందా లేదా ఒకసారి ధ్యానం చేసుకో. ఆ డైలీ మెడిటేషన్ నీ జీవితంలో నువ్వు కలిగి ఉంటే ఆ వాక్యము యెహోవా రాఫాగా, స్వస్థపరిచే యెహోవాగా నీ జీవితంలోకి వచ్చేస్తాడు ఆయన. అది ఆయన నీ ఫిజికల్ హీలింగ్, అదేవిధంగా నీ మెంటల్ హీలింగ్, అదేవిధంగా నీ సిక్నెస్ నుంచి హీలింగ్, మూడు విధాలైన హీలింగ్ అనేది మూడు విధాలైనటువంటి స్వస్థతలను నీ జీవితంలో తీసుకుని వస్తుంది దేవుని యొక్క వాక్యం. శారీరకమైన రోగాలను తీసుకువస్తుంది, మానసిక రోగాల్ని అనగా ఒత్తిళ్లు తీసివేస్తుంది. నీ యొక్క జీవితంలో ఎదురవుతున్నటువంటి ప్రతి శోధనని జయించడానికి నీకు జ్ఞానాన్ని, శక్తిని ఇచ్చి నడిపిస్తుంది దేవుని యొక్క వాక్యమైనది. అందువల్లనే వాక్యము, మెడిటేషన్ అనేది ఉండాలి. రెండవదిగా ఈ లోకంలో ఎదురయ్యే కుటుంబంలో సమస్యలు, నీ వ్యక్తిగత జీవితంలో సమస్యలు, నీ మనస్సులో రేగే పెను తుఫాన్లు, నీ ఆఫీస్లో బయటికి వెళ్ళినప్పుడు లోపలికి వచ్చినప్పుడు నీకున్న టార్గెట్, నీ ముందున్న ప్రాజెక్ట్స్, నీ ముందున్న ఎడ్యుకేషన్, నీకున్న స్టడీస్, ఇవన్నీ కూడా సాధించడానికి ముందుకు వెళ్ళటానికి నీకు అవసరమైనటువంటిది రెండవదిగా పీస్ విత్ గాడ్. దేవునితో సమాధానం కలిగి ఉన్నావా? దేవునితో సమాధానం కలిగాక ఎవరితో ఉన్నారండి? బైబిల్ పట్టుకొని చర్చికి రాలేదా? తప్పు, తెలియదు నీకు ఆ విషయం. నువ్వు అర్థం చేసుకోవాల్సిన చాలా ఉంది. నువ్వు బైబిల్ పట్టుకున్నప్పటికీ నీ చెవి దేవుని వాక్యానికి ఇవ్వకుండా, నీ హృదయంలో వాక్యానికి స్థానం ఇవ్వకుండా, నీ ఇష్టానుసారంగా నువ్వు ఎన్నో విషయాల్లో నీకు నచ్చినట్లు, నువ్వు మెచ్చినట్లు నువ్వు ప్రవర్తిస్తున్నావేమో. నీ నోటి మాట మారలేదు, నీ కంటి చూపు మారలేదు, నీ హృదయ తలంపులు మారలేదు, నీ విధి విధానాలు దేవుని వాక్యము ద్వారా నువ్వు మార్చుకోకుండా, నీవు దేవుని వాక్యానికి విధేయత కలిగి బాప్టిజం అనే దానిలోనూ కూడా రాకుండా, నేను ఉండాల్సిన రీతిగా ఉంటాను, దేవుడు నాకు అనుకూలంగా మారితే బాగుండు, దేవుడు నా ఇష్టాలు తీరిస్తే బాగుండు, దేవుడు నాతో అడ్జస్ట్ అయితే బాగుండు, నేను నేనుగానే ఉంటానని మారు మనస్సు లేకుండా, మనస్సు మార్చుకోకుండా, రూపాంతరపరచబడకుండా, దేవుని వైపు నీ హృదయాన్ని తిప్పుకోకుండా కఠిన హృదయంతో ఎవరైనా ఉంటే అటువారు దేవునితో సమాధానపడిన వారు కాదు. దైవజనమా, have peace with God. దేవునితో సమాధానం కలిగి ఉన్నావా? ఒకవేళ నువ్వు దేవునితోనూ దైవ వాక్యంతోనూ సమాధానము కలిగి ఉంటే, ఏకీభవించే హృదయం కలిగి ఉంటే, మనస్సులో ఆయన జీవాన్ని చేర్చుకునేటువంటి ఆ యొక్క ఐక్యతతో కూడిన ఆలోచన విధానం కలిగి ఉంటే, క్రీస్తులో ఉన్నటువంటి సమాధానము నీ హృదయంలో కూడా దిగి వచ్చేస్తుంది. ఆయనలో ఉన్న ఆశీర్వాదం కూడా నీలో రావటం నువ్వు చూడగలుగుతావు. ఎఫెసీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము మూడో వచనంలో ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించాడు. ఆయనతో నువ్వు సమాధానం కలిగి ఉంటే ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం నీదే దేవుని బిడ్డ. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఏడో వచనం, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. దేవునితో నువ్వు సమాధానంగా ఉంటే ఆయన శాంతి ఎప్పుడు నీకు తోడుగానే ఉంటుంది. Peace of God will rule. మరి ఆయన నీ కుటుంబాన్ని, నీ సరిహద్దుల్లోనూ, నీ జాబ్లోను, నీ వెళ్ళిన ప్రతి చోట శాంతి సమాధానం నీ చుట్టూ ఉండటం నువ్వు చూడగలుగుతావు. అల్లరి, గొడవలు, జగడములు ఇవన్నీ అణిగిపోయి నువ్వు వెళ్ళిన ప్రతి చోట దేవుని యొక్క సమాధానాన్ని, శాంతిని మోసుకుని వెళ్ళటానికి దేవుడు నీ కృప అనుగ్రహిస్తాడు. యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడో వచనం, నా యందు మీకు సమాధానము కలుగునట్లుగా ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అంటున్నాడు. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఏడో వచనం, ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద మోపుడి. నీ చింత దేవుని మీద మోపుతున్నావా? నీ బరువుని, నీ భారముని గుండెల్లో మోసుకొని వచ్చావు, మరలా తీసుకొని వెళ్తున్నావా? దేవుని బిడ్డ, అలా చేయొద్దు, అలా చేయొద్దు. అది నీ జీవితానికి మేలైంది కాదు. నీ గుండెల్లో ఎంత బరువు మోసుకుని వచ్చినా యేసయ్య దగ్గర దాన్ని వదిలేసి వెళ్ళిపో. ఆయన పాదాల దగ్గర ఆ బరువును మోపే, ఆ బాధను పెట్టే, ఆ కష్టం గురించి మాట్లాడే, ఆ హాస్పిటల్లో ఉన్న నీ ఇంటి వారు ఎటువంటి రోగంతో బాధపడుతున్నారో దేవునితో మాట్లాడు. నీకున్న టెన్షన్స్, నీ కుటుంబంలో ఉన్న ఇబ్బందుల గురించి అన్నీ కూడా ఒక స్నేహితుడితో మాట్లాడినట్లుగా దేవునితో సంభాషణ చేసే నీ బరువు, నీ భారము, నీ కాడిని ఆయన మోస్తాడు, నీ కాడిని ఆయన విరగొడతాను అంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఆయన మిమ్మల్ని గురించి చింతించున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద మోపుడు. ఇప్పుడు మీకు మీరు అనుకోండి, ఆయన నన్ను గూర్చి చింతించున్నాడు గనుక నా చింత యావత్తు నా దేవుని మీదే మోపుతాను. ఎంతమంది మీ చింత యావత్తు ఆయన మీద మోపుతారు? ప్రార్థన చేద్దాం. దైవజనమా, అయ్యా నువ్వు నాకు తోడుండగా నాకు దిగులెందుకయ్యా? నీ అభయ హస్తము, నీ దక్షిణ హస్తము, నీ సహాయం నాకు సదా తోడుగా ఉంచుతానంటున్నావు. ఈ లోకంలో నేను జీవిస్తూ ఉండగా ప్రతిరోజు ఏదో ఒక మానసిక ఒత్తిడి, శారీరక బలహీనత, అనేక విధాలుగా ఆందోళనలు నన్ను చుట్టుముడుతూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా వీటన్నిటిని జయించడానికి యోబు భక్తుడికి తోడై ఉన్నావు కదా, మోషే భక్తుడికి తోడై ఉన్నావు కదా, దావీదుకు తోడై ఉన్నావు కదా, అదే దేవుడు నువ్వు నాకు తోడై ఉన్నావు ప్రభువా. ఈ శోధనలు జయించుడికే నాకు శక్తిని, నీ కృపను నాకు దయచేయండి. ప్రతిరోజు బైబిల్ వాక్య పఠనం కలిగి ఉండటకు, నీతో నేను సమాధానం కలిగి ఉండటకు సహాయం దయచేయండి ప్రభువా. ప్రభువుని హత్తుకుని ఉన్నప్పుడు, ఆధారం చేసుకుని వెళ్తున్నప్పుడు బహుధైర్యంగా నువ్వు ఉండగలుగుతావు. ఆయన అనుగ్రహించే ఆ జ్ఞానము వలన, ఆ శక్తి వలన, ఆ సహాయం వలన శూర కార్యాలను చేయగలుగుతావు. ఈరోజు నీవు ఇదిగో నీ సమస్యను, నీ ఇంటి సమస్యని, నీ కుటుంబ సమస్యని, నీ వ్యక్తిగత సమస్యని, నీవు బయట ఉన్న సమస్యలు తీర్చుకోలేనివిగా నీకున్నాయేమో, అయితే దేవుని దృష్టికి అవి ఎంతో అల్పమైనవి, స్వల్పమైనవి. ఆయనకు అసాధ్యమైందంటూ ఏది లేదు, సమస్తము సాధ్యమే. నా ప్రభువా, నువ్వు నాకు తోడై ఉన్నావు. నీ సహాయం వల్ల నాకు ఎదురైన ప్రతి శోధనని నేను జయిస్తాను. కానీ వ్యర్థమైన ఆలోచనకు, ఆత్మహత్యకనో, పిరిగితనంతో, భయంతో అయ్యా నాతో నేను విడిచి వెళ్ళే భ్రష్టత్వంలోకి నేను పడిపోకుండా నా హృదయాన్ని స్థిరపరచండి నాయనా అని నువ్వు ప్రార్థన చేసుకో. నీలో దేవుడు ప్రారంభించిన మంచిని ప్రతి దాన్ని కూడా నువ్వు ఆర్పకుండా దాన్ని కాపాడుకో. పరిశుద్ధాత్మని ఆర్పవద్దు, ప్రార్థనా జీవితాన్ని ఆర్పవద్దు, ఆత్మీయతను ఆర్పవద్దు. ఆదివారం అన్యోన్యమైన సహవాసంగా పాల్గొంటున్నటువంటి ఈ మంచి కార్యక్రమాన్ని కోల్పోవద్దు, ఆర్పవద్దు. నీలో దేవుడు ప్రారంభించిన ప్రతి మంచిని కాపాడుకో. ఇది చిన్నదే కదా నువ్వు అనుకోవద్దు, అది పెద్దదిగా మారబోతుంది, అది దీవెనగా మారబోతుంది, అది మేలుగా మారబోతుంది. దైవజనమా, దేవుని బిడ్డ, అనుదిన జీవితంలో నీకు ఎదురయ్యేది ఒత్తిడి. దాన్ని నువ్వు ప్రభు సహాయంతో జయించగలుగుతావు. సమస్త మహిమ యేసు పరిశుద్ధ నామమునకు యుగ యుగములు చెల్లునుగాక. దేవుని వాక్యం మీ హృదయంలో బహుగా నూరంతలుగా ఫలించునుగాక. ఆమేన్.